ప్రస్తుతం మనం విజయవాడలో ఉన్నాము. మన ఎదురుగా ఒక సోదరుడు ఈ రకంగా తనకు నమ్మిన విశ్వాసాన్ని ప్రచురణ చేస్తున్నారు. So let's know a few words from that own brother. తన సొంత మాటల్లో చెప్పండి బ్రదర్, మీరు ఇలాగా చేయటానికి గల బలమైన కారణం ఏమిటి?
ఏదో ఒకటే ఒక కారణం. ఇదే రోడ్స్ మీద వన్స్ అపాన్ ఏ టైం నేను I would run like a mad dog after girls. నాకు డెలివరెన్స్ అండ్ రిడెంప్షన్ ఈ వయసు నుంచి, సింపుల్ లైఫ్ నుంచి ఫర్ 42 లాంగ్ ఇయర్స్ ఇచ్చినది ఇదిగోండి, సజీవుడైన నా దేవుడు. నేను ఏది రుచి చూసానో అదే మనుషులతోటి పంచుకుంటున్నాను. అలాగనే ఇక్కడ ఇంకొక బోర్డు ఉన్నది, Jesus loves you. 42 long years నా జీవితంలో లోకాన్ని ప్రేమించాను, పాపమును విపరీతిగా ప్రేమించాను. కానీ ఎప్పుడైతే దేవుని ప్రేమ నా మీద ఉదయించడం నేను చూశాను, ఆ ప్రేమ ముందు లోకముది ప్రేమ కాదు, అది భ్రమ. నిజమైన ప్రేమ ఇదనేది నేను పర్సనల్ గా చూశాను. చూసి నేను ఎప్పుడు కూడా మళ్ళా ఓల్డ్ లైఫ్ కి వెళ్ళలేకపోయాను. There was complete transformation from world and sin to Christ the Lord.
Okay, కింద మీ టీ షర్ట్ మీద కూడా చాలా ట్రూత్ఫుల్ మెసేజ్ ఉంది బ్రదర్, అది కూడా మీరు కొంచెం వివరించండి.
Okay, very. There are only two destinations. ఒకటి పరలోక రాజ్యము, ఇంకోటి పాతాళం. ఏ మనిషికైనా మరణం చెందాక రెండే డెస్టినేషన్స్ ఉన్నాయి. అయితే పరలోకానికి వెళ్ళాలి, లేకపోతే నిత్య నరకానికి వెళ్ళాలి. ఈ పరలోకమునకు మార్గము యేసు క్రీస్తు ప్రభు. యేసు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించి పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపంతో బాప్తిస్మం పొందిన ఎడల నిశ్చయముగా పరలోకం వెళ్ళగలరు.
హల్లెలూయా, ఆమేన్.
లేని ఎడల తప్పదు నిత్య పాతాళం. ఎవరికైనా ఒక రిలీజియన్ లేదు, ఒక కాస్ట్ లేదు, ప్రతి ఒక్కరికి సంబంధించి. అందుకనే ఈ రెండు అక్కడ పెట్టి వర్డ్స్ కింద ఒక క్వశ్చన్ పెట్టాను, where are you going? This is piece of gospel. ప్రతి ఒక్కరిని థింక్ చేయిస్తుంది, సర్చ్ చేయిస్తుంది. ఆ టైంలో దేవుని వాక్యం మనం మర్చిపోకూడదు. నన్ను శ్రద్ధగా వెతుకువాడు నన్ను కనుగొంటాడు.
Thank you brother, thank you very much for your timely and kindful words and also the truth regarding the journey of humankind. Thank you very much brother, God bless.